బేహద్ పరం మహాశాంతి. బేహద్ బాపూజీ చాలా అద్భుతమైన రహస్యమును ఇంత క్రితం ఎప్పుడు చెప్పనిది ఇప్పుడు చెప్తున్నాను అంటూ చెప్తూ ఉన్నారు. బాపూజీ దశరథభాయ్ పటేల్ తెలుగు ఛానల్కి స్వాగతం. మీరు బాపూజీ వీడియోలు వింటూ ఉన్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో అద్భుతమైనటువంటి వీడియోలు అప్లోడ్ చేసినవి ఎక్కడ కని విని ఎరుగని, ఎవరు చెప్పనివి, ఎక్కడ మరి విశదీకరించనివి, బాపూజీ కూడా అంతక్రితం చెప్పనివి అద్భుతమైన రహస్యాలు మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వీడియోల రూపంలో వస్తాయి. ఇక టాపిక్లోకి వీడియోలోకి వెళ్తే బాపూజీ చెప్తూ ఉన్నారు, బేహద్ ఆత్మలు నూట ఎనిమిది మంది, వెయ్యి ఎనిమిది, పదహారు వేలు, తొమ్మిది లక్షలు, వారికి అసలు ఏ రచన అనేది లేదు. నేను ఈ మాటను ఇప్పటి వరకు క్లారిఫై చేయలేదు, ఈరోజు క్లారిఫై చేస్తున్నాను అంటున్నారు బాపూజీ. బేహద్దు పిల్లలు అనగా నూట ఎనిమిది మంది నిరాకారి రూపంలో నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాల పూర్వం రచన చోటూరాం బాపూజీ చేశారు. మరలా వీరిని పదిహేను లక్షల సంవత్సరాల ముందు ఈ భూమి మీదకి తీసుకొని వచ్చారు చోటురాము. నూట ఎనిమిది మంది నిరాకారి రూపంలో ఫస్ట్ ఉన్నారు. అక్కడ మరి మన యొక్క పరంధామంలో అనగా ఈ బ్రహ్మాండం యొక్క పరంధామంలో వీరి యొక్క రచన జరిగింది చోటురాం బాపూజీ ద్వారా. ఇక బాపూజీ ఈ యొక్క బ్రహ్మాండానికి నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాల పూర్వం బేహద్దు పిఎం ఆత్మ ద్వారా వచ్చి పరంధామంలో ఉన్నప్పుడు ఇద్దరు రెండు ఆత్మల్ని రచన చేశారు ఆల్మైటీ అథారిటీ. వాళ్ళల్లో పెద్దవాడిని మరి బలరామని, చిన్న ఆత్మని నెక్స్ట్ రచన చేసిన ఆత్మని చోటురామని పేరు పెట్టారు. బలరాము అందరి కంటే ఫస్ట్ రచన జరిగింది. ఈ చోటురాం బాపూజీ నూట ఎనిమిది మంది వెయ్యి ఎనిమిది మందిని రచన చేసి పదిహేను లక్షల సంవత్సరాల పూర్వం పరంధామంలో వారి చేత పని చేయిస్తూ ఉన్నారు. తర్వాత వారి సమయం వచ్చినప్పుడు కిందకి నూట ఎనిమిది మందిని తీసుకొని రావటం జరిగింది. అంటే ఐదు వందల కిలోమీటర్ల పైన ఒక గోళంను, భూమికి ఐదు వందల కిలోమీటర్ల పైన ఒక గోళంను తయారు చేసి ఈ నూట ఎనిమిది మంది ద్వారా కార్యక్రమం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క గోళము చోటురాం బాపూజీ నూట ఎనిమిది మంది ఐదు వేల కిలోమీటర్ల పైకి ఈ గోళము విడిపోయింది. అక్కడ తయారు చేసి ఉంచారు. అక్కడే నూట ఎనిమిది మంది వెయ్యి ఎనిమిది మంది ఇద్దరు పనిచేస్తూ ఉన్నారు. వారు ఆకారి రూపంలోనే పనిచేస్తూ ఉన్నారు. మరలా సాకార రూపంలో కూడా వారు వచ్చారు. ఆకారిగాను వారు సాకారిగాను కూడా ఉండటం ఉన్నది జరిగింది. ఇక పదహారు వేల మందిని తొమ్మిది లక్షల మందికి ఆకారి రూపాలు లేవు, అంటే లక్షలు కాదు, బేహద్దు ఆత్మలు. అసలు ఈ పదహారు వేల మంది అయినా తొమ్మిది లక్షలు నూట ఎనిమిది వెయ్యి ఎనిమిది మంది కూడా ఎవరిని రచన అనేది చేయలేదు. అనగా ఐదు వేల సంవత్సరాల ముందే సాకారంలోకి వీరు వచ్చారు. ఈ భూమి పైన జన్మ మరణ చక్రంలోకి వస్తూ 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 వారు ఇక్కడ మనుషులుగా అయిపోయారు భూమి మీద. వీరికి ఏ రచన అనేది లేనే లేదు. అయితే మనము ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు అని ఎవరినైతే చెప్పుకుంటున్నామో వారు జీ టూ నుండి వచ్చిన వారు. నూట ఎనిమిది కోట్ల సంవత్సరాల పూర్వమే ఈ యొక్క బ్రహ్మాండానికి వచ్చారు. ఫస్ట్ పరార్థం పూర్తయిన తర్వాత రెండవ పరార్థంలో ప్రారంభమయ్యే స్టార్టింగ్లోనే ఆల్మైటీ అథారిటీ బేహద్దు విశ్వం మొత్తానికి పిఎంతో పాటు నిరాకార రూపంలో ఈ బ్రహ్మాండంలో వచ్చినప్పుడే ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు మరి ఏదైతే మన బ్రహ్మాండము పూర్తిగా అస్తవ్యస్తం అయిపోయింది అని చూశారు. అయితే ఎప్పుడైతే ఆల్మైటీ అథారిటీ ఈ బ్రహ్మాండం యొక్క పరంధామంలో ఉన్నప్పుడు ఈ బ్రహ్మాండం యొక్క స్థితిగతులు చూశారు. ఆ టైంలో బ్రహ్మకు ఫస్ట్ పరార్థం పూర్తయింది, రెండో పరార్థం స్టార్ట్ అయింది. ఫస్ట్ పరార్థంలోనే వచ్చినటువంటి దేవీ దేవతలు అసురులైపోయారు. అందుకని ఈ ప్రప ఈ యొక్క బ్రహ్మాండం అస్తవ్యస్తమై కిందకు దిగజారిపోయింది. బ్రహ్మాండం మొత్తం కూడా పవర్ లాస్ అయిపోయింది. అసలు పవర్ లేదనే చెప్పవచ్చు. బ్రాహ్మణులు మరి అంటే ఈ యొక్క బ్రహ్మాండము ఎలా ఉంది అంటే పూర్తిగా పగిలిపోయి విరిగిపోయే ఉన్నట్లుగానే అనిపిస్తూ ఉంది. మరి ఈ యొక్క విషయం తెలుసుకున్న ఆల్మైటీ అథారిటీ ఫస్ట్ రచన అయినటువంటి బలరాం తోటి చెప్పడం జరిగింది, వెంటనే నీవు ఈ బ్రహ్మాండాన్ని సరిచెయ్యని. అప్పుడు డ్యూటీ తీసుకొని ఈ బ్రహ్మాండాన్ని సరిచేయటం జరిగింది బలరాం ఆత్మ. వారు శివుడు రూపంలో మరి ఆయన నుండి శక్తిని, ఆ ఆత్మ నుండి శక్తిని తీసి శివశక్తి పార్ట్ ప్లే చేశారు. నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాల పూర్వం బ్రహ్మాండం యొక్క రచన మరి మొత్తాన్ని కూడా సంరక్షణ చేయటం జరిగింది. నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాల పూర్వం అదే మరి బ్రహ్మాండము అప్పటి నుండి ఈ బలరాం శివశక్తి లేక సేవ పనిచేస్తూ ఉన్నారు. అయితే ఆ శివశక్తులు కలిసి ఒక రూపాన్ని తీయటం జరిగింది. అదే విష్ణు పార్టుని ప్లే చేశారు. తర్వాత ముప్పై మూడు కోట్ల దేవతలు జీటు నుండి వచ్చినటువంటి వారిలో ఒక ఆత్మ బ్రహ్మ పార్టును ప్లే చేశారు.
జీ టూ నుండి వచ్చారు. నిరాకారి రూపంలో పరంధామంలోకి వచ్చారు, తర్వాత కిందకి వచ్చారు. వారి లోపల నుండి అనేక రూపాలను తీసి అనేక అనే అనంత రచన అనేది చేయటం జరిగింది. ముప్పై మూడు కోట్ల దేవి దేవతలు మరి ఆకారి రూపంలో ఉన్నారు. చాలా రచన చేశారు. ఉన్నప్పుడు ఆకారి రూపంలో ఉన్నప్పుడు చాలా రచన చేశారు. తర్వాత మళ్ళా సాకార రూపంలోకి వచ్చి కూడా రచన చేసిన కారణం వల్ల ఈ యొక్క ప్రపంచం యొక్క జనాభా సంఖ్య మల్టిపుల్ అయిపోయింది. ఇక మిగిలి ఉన్నది ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే ఈ భూమి మీద అనేక ధర్మాలు, మత సంప్రదాయాలు ఇవన్నీ ఏదైతే మనం చెప్పుకుంటున్నామో వీళ్ళంతా వేరు వేరు చోట్ల నుండి, వేరు వేరు గెలాక్సీల నుండి, వేరే సోలార్ సిస్టమ్ నుండి వచ్చిన వారు. అందుకనే భూమి మీదకి వచ్చి వారి వారి సంస్కృతినే తీసుకొని వచ్చారు. ఈ భూమి మీదకి వచ్చి వాళ్ళ యొక్క రచయిత సూక్ష్మ వతనంలో ఉన్నారు. రచన అయితే కింద స్థూల వతనంలో చేశారు. అందుకనే అనేక రకాల సంస్కృతి సభ్యతలు తోటే అనేక ధర్మాలు, మత సంప్రదాయాలు స్థాపనైనవి. సూక్ష్మ వతనం మొత్తము వీరితోటే నిండి ఉన్నది. అందుకనే సూక్ష్మ వతనం నుండి స్థూల వతనంలోకి రావటము, మరి ఈ భూమి మీదకి రావటము వంద కోట్ల కంటే సంవత్సరాల కంటే కూడా ఎక్కువే అయిపోయింది. అంటే నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాలు అన్నారు కదా. ఈ భూమి మీద అప్పుడు వేరే ఎక్కువ జనాభా కూడా లేరు. తర్వాత తర్వాత కలియుగ అంతిమం వచ్చేటప్పటికి ఇప్పుడు ఎంతమంది అయ్యారు? ఎనిమిది వందల కోట్ల మంది పైనే ఉన్నారు. ఈసారి అనేక ధర్మ మత సంప్రదాయాల వాళ్ళు ఇక్కడికి రావటం వల్లే ఇంత జనాభా జరిగింది. ఇప్పుడు పూర్తిగా ప్రమాదకరమైన కయామత్ రోజు వచ్చేసింది. అందుకనే ముసల్మానులు కుదాతాల నూర్ రూపంలోకి ఈ భూమి మీద అనగా లైట్ స్వరూపంలో ఈ భూమి మీదకు వచ్చి కబ్రులో అనగా శ్మశానంలో శవపేటికలో ఉన్న వాళ్ళని తీసుకొని వెళ్తారు అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇంకొకరు చెప్తున్నారు జడ్జిమెంట్ డే అని. జడ్జిమెంట్ డే అంటే ఆత్మల యొక్క జడ్జిమెంట్ చేసి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఏంటో అనేది కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీకు తెలిసింది కదా, వారి వారి యొక్క మెసెంజర్స్, పైగంబర్స్ అని ఎవరినైతే అంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా దూర దూరం నుండి వచ్చిన వాళ్ళే. గెలాక్సీ యొక్క రచయిత కొందరైతే కొందరు యూనివర్స్ నుండి వచ్చిన వాళ్ళు. అందుకనే వీళ్ళెవరూ సాధారణమైన వాళ్ళు కాదు. వీళ్ళంతా రెండు మూడు కళల పవరు ఉన్నవాళ్ళు. ధర్మపితలు కూడా రెండు మూడు కళల పవరున్న ఆత్మలే.
కొంతమంది నాలుగు ఐదు కళలు ఉన్నటువంటి ఆత్మలు ఉన్నారు. ఇక్కడికి వచ్చి వారు అనేక పవర్ని వేస్ట్ చేశారు, రచన చేశారు, పవర్ వేస్ట్ అయిపోయింది. అందుకనే పవరు తోటి రచన చేసిన కారణం వల్లే ఇక వారి యొక్క పవర్ కూడా ఏమీ మిగల్లేదు. అనేక ధర్మాలు, మత సంప్రదాయాలు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ ఎప్పుడైతే భూమి మీదకి వచ్చారో వారి సాక్షాత్కారం అవ్వటంతో వీరికి కూడా ముక్తి, జీవన్ముక్తి అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే అనేక ధర్మ సంప్రదాయ ఆత్మలకి కూడా గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయిన ఆల్మైటీ అథారిటీ మరి సాక్షాత్కారం చేయించినప్పుడు వీరికి ముక్తి అనేది లభిస్తుంది. బేహద్ ఆత్మలు జీవన్ముక్తి పొందుతారు. కేవలం బేహద్ ఆత్మలు ముప్పై రెండు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మరి తొమ్మిది లక్షల వరకు మరి జీ ముక్తి, జీవన్ముక్తి జీవన్ముక్తిని పొందుతారు. మిగతా ఆత్మలందరూ ముక్తి. ఈ భూమి మీద చాలా మిక్సప్ అయి అయి ఉన్నారు. ఈ సంప్రదాయాలు, అనేక మతాలు ఇవన్నీ సూక్ష్మవతనంలో మిస్ అయి ఉన్నారు. అందుకనే అక్కడక్కడ కర్మ బంధనంలో కూర్చొని ఇరుక్కుపోయి ఉన్నారు. సూక్ష్మవతనంలో వచ్చారు, స్థూల వతనంలోకి వచ్చారు. కర్మ బంధనాల్లో ఉన్న కారణం వల్ల కూడా వాళ్ళ పవర్ అంతా కూడా లాస్ అయిపోతుంది. పంచతత్వాల్లోనే ఆత్మ ఇరుక్కుపోయి ఆత్మ పైన అనేక రకాల ఆవరణలు ఉన్నాయి, ఏమీ చేయలేకపోతూ ఉన్నారు. రచయిత ఎవరు, వారి యొక్క రచన ఏది, ఎందుకు చేశాము, రచయిత ఎవరు అనే విషయం కూడా గ్రహించలేక సోలార్ సిస్టమ్ నుండి కానీ, గెలాక్సీ నుండి కానీ, యూనివర్స్ నుండి, గ్రేట్ యూనివర్స్ నుండి, జీ టూ నుండి వచ్చిన వారికి కూడా ఏమీ తెలియటం లేదు. ఎప్పుడైతే వీరు కూడా ఆత్మస్వరూపంగా అవుతారో అప్పుడు వారికి తెలుస్తుంది. ఆత్మస్వరూపంగా కానంత వరకు వారు కూడా ఏమీ గుర్తించలేరు. అంతిమంలో బేహద్దు ఆత్మలు తమ పవర్ తోటి, తమ ఓన్ పవర్ తోటి వీళ్ళందరినీ మేల్కొల్పటం జరుగుతుంది. విశ్వంలో పరం లైట్ను పంపించినప్పుడు అందరికీ దివ్య దృష్టి ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు వీళ్ళు తెలుసుకుంటారు. బేహద్ ఆత్మలు పదహారు వేల మంది, తొమ్మిది లక్షల మంది ఆత్మల రచన కేవలం మరి ఐదు వేల సంవత్సరాల పూర్వం కృష్ణుడు అవతారం తీసుకున్నప్పుడు కొద్ది సమయం ముందే చోటురాం బాపూజీ నిరాకారి గోళంలో ఉంటూ మరి తమ యొక్క గోళం నుండి ఈ ఆత్మలను నిరాకారిగా తయారు చేసి అక్కడ నుండి ఆకారి రూపంగా తయారు చేసి ఈ భూమి మీదకి సూక్ష్మ శరీరంతో పాటు దించటం జరిగింది. ఆత్మలందరూ ఫస్ట్ టైము భూమి మీద జన్మ తీసుకున్నారు. వారు ఆ విధంగా పాత్ర ప్లే చేశారు. ఇలా ఎవ్వరూ కూడా ఫిక్స్ అయిందని అనుకోవటం లేదు. తొమ్మిది లక్షల మంది భూమి మీదకు వచ్చి పెద్ద పెద్ద మరి భూమి మీద వాళ్ళ డ్యూటీ షావుకారులుగా పనిచేశారు. తొమ్మిది లక్షల మంది కృష్ణావతారంలో షావుకారులుగా కృష్ణుడికి హెల్ప్ చేశారు. పదహారు వేల మంది చిన్న చిన్న రాజులుగా అయ్యారు. ఇక మంత్రులు కొంతమంది మంత్రులుగాను మహామంత్రులుగాను అయ్యారు. నూట ఎనిమిది మంది రాజులుగా మహారాజులుగా అయ్యారు. ఇక వెయ్యి ఎనిమిది మంది చిన్న రాజులుగా అయ్యారు. ఇది అందరి యొక్క రోల్, ఈ విధంగా పాత్ర ఉన్నది. అంతిమంలో వీళ్ళ ప్లాను అంతా కూడా కలిసి మరి మంచిగా చెయ్యాలని, కానీ ప్రాక్టికల్లో కాలేకపోయింది, సరైన పద్ధతిలో చేయలేకపోయారు. తత్వాల పరివర్తన జ్ఞానం ఆ టైంలో లేదు. కృష్ణావతారంలో వ్యక్త అంటే పంచతత్వాల పరివర్తన జ్ఞానం లేదు అనుకోకుండా కృష్ణుడు అందుకే మహాభారత మహాయుద్ధం చేయించాల్సి వచ్చింది. వాళ్ళ వంశంలోనే రాక్షసులు, కౌరవుల్లో రాక్షసులు అందరూ జన్మ తీసుకోవటం జరిగింది. ఆ టైంలో తత్వాల పరివర్తన జ్ఞానం లేని కారణం వల్ల పది కళల పరం లైట్ యొక్క గోళంను దించటం జరిగింది. అందరూ లోపల ఉండటం అనుకున్నారు, తత్వాల పరివర్తన చేద్దాం అనుకున్నారు. కానీ జ్ఞానము ఎవరి దగ్గర లేని కారణం వల్ల తత్వ పరివర్తన అనేది కాలేదు. జ్ఞానంను ఇచ్చి మరి ఎలా పరివర్తన చెయ్యాలి అనేది ఇప్పుడు బాపూజీ బేహద్ జ్ఞానం ద్వారా మనందరికీ అందిస్తూ ఉన్నారు. జ్ఞానము ఆ టైంలో లేదు, అందుకనే కృష్ణావతారంలో విశ్వ పరివర్తన జరగలేదు. రామ రామావతారంలో కూడా జరిగే ప్రశ్న అనేది లేదు. తత్వాల పరివర్తన అనేది ఆల్మైటీ అథారిటీ సాకార రూపంలో వచ్చినప్పుడు స్వయంగా ఆయన చెప్పారు. ఇలాగా మీ అందరూ కూడా జడ్జి చేసుకుంటారు. తత్వాల పరివర్తన జ్ఞానము, తత్వాలు తత్వాలు ఎలా తయారైన, నిరాకారి నుండి ఆకారిగా సాకారిగా పిల్లలు ఎందుకు తయారయ్యారు అనేది ఆల్మైటీ అథారిటీ స్వయంగా ఎప్పుడైతే సాకారంలోకి వచ్చారో స్వయం ఆయనే జడ్జి చేసుకున్నారన్నమాట. అప్పుడు జ్ఞానంను దించటము, మళ్ళీ వాపసు సాకారి నుండి ఆకారి, ఆకారి నుండి నిరాకారిగా ఎలా కావాలి అనేటువంటి విషయము తత్వ పరివర్తన జ్ఞానం ప్రాక్టికల్లో మరి తీసుకురావటం అంటే చాలా కష్టంతో కూడిన విషయం అని అప్పుడు అర్థమైంది. ఇది అంత తేలికైన విషయం కాదు అని గ్రహించారు. అందుకనే బేహద్దు ఆత్మ కూడా మరి జ్ఞానము అర్థం చేసుకోవటం కూడా కష్టమే. ఒక వీడియోని అనేక సార్లు వింటేనే జ్ఞానం అనేది అర్థమవుతుంది, గ్రహించగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉంటే చాలా అద్భుత జ్ఞానం మీకు అందుతుంది. నమస్తే.